హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఆరు డైరీ చదివిన తర్వాత మనోహరి షాక్లో ఉండిపోతుంది నిన్నటి ఎపిసోడ్లో. దాని తర్వాత ఏం జరిగింది అంటే, మనోహరి ఇక ఆరు డైరీ చదివిన తర్వాత షాక్ అయిపోయి, ఇది చనిపోయాక కూడా డైరీ రాసిందా, ఎప్పుడు రాస్తుంది, ఎలా రాసింది అని చెప్పేసి ఆలోచిస్తూ అలానే కింద కూలబడిపోతుంది. తర్వాత ఏమో అంజు పాప స్కూల్కి వెళ్తూ, అయ్యో నా కాంబాక్స్ మర్చిపోయాను ఆంటీ అని చెప్పేసి మళ్ళీ పైకి వచ్చేసి కాంబాక్స్ తీసుకుని వెళ్తూ వెళ్తూ మనోహరి చేతిలో ఉన్న డైరీని చూసి, ఇది మా అమ్మ డైరీ కదా ఆంటీ, మా రూమ్లోకి ఎలా వచ్చింది, దీన్ని నేను జాగ్రత్తగా మా డాడీ రూమ్లో పెట్టేస్తాను అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోతుంది. తను అలా వెళ్తూ ఉన్నప్పుడే రాతోడేమో స్కూల్కి టైం అవుతుంది అంజు పాప త్వరగా రా అని అరుస్తూ ఉంటాడు. ఇక టైం అయిపోతుంది, డాడీ చూస్తే కోప్పడతారు అని నా దగ్గరే పెట్టుకుంటాను అని చెప్పేసి ఇక అంజలి పాప డైరీ తీసుకొని కార్ దగ్గరికి వచ్చి, రాథోడ్ ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు, డాడీ వినాలని చెప్పా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక రాథోడేమో మిమ్మల్ని స్కూల్లో డ్రాప్ చేశాక గుడికి వెళ్ళాలి కదా అంజు పాప, లేట్ అయిపోతుంది అందుకనే అని చెప్పేసి అంటే, గుడికి ఎందుకు అని పిల్లలంతా అడుగుతారు. గుడికి ఎందుకు అంటే ఇంట్లో దోషాలు ఏవైనా ఉంటే పంతులు గారిని అడిగి పరిహారాలు చేయిస్తే పోతాయి అని చెప్పేసి ఇంట్లో అనుకుంటున్నారు, అందుకే గుడికి వెళ్తున్నాము అని చెప్పేసి రాథోడ్ అనగానే, దానికి గుడి వరకు వెళ్ళక్కర్లేదు రాథోడ్, నువ్వు మిస్ అమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోతే చాలు అని చెప్పేసి అంజలి పాప నవ్వుతూ ఉంటుంది. ఇక అంజలి నవ్వుతుంటే మిగతా అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. తర్వాత ఏమో రాథోడు లేట్ అయిపోతుంది ఇక పదండి స్కూల్కి అని చెప్పేసి కారులో పిల్లలందరినీ తీసుకెళ్తాడు. ఇక తర్వాత ఏమో మనోహరి షాక్లో నుండి తేరుకొని నా చేతిలో డైరీ లేకపోవడం చూసి, డైరీ ఏమైంది, నా చేతిలోనే ఉండాలి కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తనకు అంజలి పాప గదిలోకి వచ్చిన విషయం, ఇది మా అమ్మ డైరీ ఆంటీ, నేను జాగ్రత్తగా మా నాన్న రూమ్లో పెట్టేస్తాను అని చెప్పేసి తను తీసుకెళ్ళిన విషయాన్ని గుర్తు చేసుకొని అంజు అంజు అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా ఎంతకీ అంజు పాప లేకపోవడంతో పెట్టేసి స్కూల్కి వెళ్ళిపోయినట్టుంది అని అనుకొని, సరే ఈరోజు వీళ్ళంతా గుడికి వెళ్తా అన్నారు కదా, వీళ్ళందరినీ గుడికి పంపించేసి ఎలాగైనా అమర్ ఆ డైరీ చదవకముందే ఆ డైరీని నేను తీసేసుకుంటాను, అమర్ ఆ డైరీ చదివితే నాకు భవిష్యత్తు లేకుండా చేస్తాడు అని చెప్పేసి మనోహరి టెన్షన్ పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో పిల్లలందరూ కారులో వెళ్తూ ఇక అంజలి చేతిలో ఉన్న డైరీని చూసి అమ్ము ఏమో, అంజు ఇది అమ్మ డైరీ కదా ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి అంటే, ఇక అంజు పాప ఏమో ఇది నా దగ్గర ఉంటే అమ్మ నా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది అందుకే తీసుకొచ్చాను అని చెప్పేసి అంటే, ఇక పిల్లలంతా వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. అమ్మ పాప డైరీ తీసుకొని ఇవాళ పిల్లలు ఆయనకి దొరికిపోతారు అనుకున్నాను, జస్ట్ మిస్, దొరికిపోకుండా తప్పించుకున్నారు, లేదంటే అందరికీ ఆయన పనిష్మెంట్ ఇచ్చేవారు అని ఆరు రాసిన విషయాన్ని చదివి గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఏమో అంజు పాప, ఇవాళ అంజుకి ప్రోగ్రెస్ కార్డు ఇస్తే అందులో జీరోలే వచ్చాయి, దాన్ని నేను 100 చేసి అంజు పాపకి పనిష్మెంట్ రాకుండా చేశాను, నా బంగారు తల్లికి పనిష్మెంట్ ఇవ్వకూడదు అని చెప్పేసి మిమ్మల్ని మోసం చేస్తున్నానండి, మీరు ఏం అనుకోకండి, క్షమించండి అని చెప్పేసి ఆరు రాసిన విషయాన్ని చదివి అంజు పాప ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఆకాష్ తీసుకొని, ఈరోజు మా పెళ్లి రోజు, మా పెళ్లి రోజు కానీ పిల్లలంతా కలిసి ఎంత కష్టపడి డెకరేషన్ చేసి అరేంజ్మెంట్ చేస్తున్నారో, నా బంగారు పిల్లలు ఎంత బాగా చేస్తున్నారో, మా కోసం ఎంత కష్టపడుతున్నారో అని చెప్పేసి రాసుకున్న విషయాన్ని చదివేసి ఇక పిల్లలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. ఇక తర్వాత ఏమో అమ్ము, రాథోడ్ ఈ డైరీ నాన్న దగ్గర ఉండడమే కరెక్టు, ఇది నువ్వు నాన్నకి ఇచ్చేస్తావా అని చెప్పేసి ఆ డైరీని రాథోడ్కి ఇస్తారు. తర్వాత ఏమో మనోహరి మిస్సమ్మని పిలుస్తుంది. ఇక మిస్సమ్మేమో ఆశ్చర్యంగా, ఏంటి మనోహరి నువ్వేనా నన్ను పిలిచింది అని చెప్పేసి చూస్తుంది. అవును నేనే పిలిచాను, ఎందుకలా అంటే నువ్వు నాతో ఎక్కువగా మాట్లాడవు కదా అందుకే కొంచెం షాక్ అయ్యా అని చెప్పేసి మిస్సమ్మ అంటుంది. తర్వాత ఏమో మనోహరి, ఈరోజు గుడికి వెళ్ళి పూజ చేయిస్తామన్నారు కదా, ఏంటి లేట్ అయిపోతుంది కదా, ఇంకా బయలుదేరలేదేంటి అని చెప్పేసి మనోహరి మిస్సమ్మని అడిగితే, ఇక మిస్సమ్మేమో వెళ్తారు అంటున్నావు, నువ్వు రావా మనోహరి అని చెప్పేసి అంటుంది. అవును నేను గుడికి రావట్లేదు, రాను అని చెప్పేసి అంటే, నువ్వు రావట్లేదా ఎందుకు అంటే, ఎప్పుడు మెడలో డోలులాగా తోకలాగా ఎప్పుడూ మా వెంటే ఉంటావు కదా, మేము వద్దన్నా మా వెంటే వస్తాను అని అంటావు కదా, మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి మిస్సమ్మ మనోహర్ని అడిగితే, అసలు ఏంటి నీ ప్రాబ్లం, నేను మీ వెంట వస్తే ఎందుకు వస్తున్నావు అంటావు, రాకపోతే ఎందుకు రావట్లేదు అని టెన్షన్ పడతావు, అసలు ఏంటి నీ క్యూరియాసిటీ అంటే, అదేం కాదు మను, నువ్వు ఇంట్లో ఉండి ఏం ప్లాన్ చేస్తున్నావా అని అందుకే ఒక చిన్న క్యూరియాసిటీ తెలుసుకుందాము అని చెప్పేసి ఇక మిస్సమ్మ అంటుంది. అయినా నువ్వు అమరు పూజ చేయించుకుంటూ ఉంటే చూసి తరించే ఓపిక నాకు లేదు, అందుకే నేను రావట్లేదు అని చెప్పేసి మనోహరి అంటుంది. అదేం కాదులే మను, ఇంకో రీజన్ ఏదో ఉంది, ఎప్పుడు ముంచే పనులే తప్ప మంచి పనులు చెయ్యని నువ్వు గుడికి రాను అంటున్నావు అంటే ఏదో చేస్తున్నావనే కదా మను అంటే, నేనేమి చెయ్యట్లేదే, మంచి చేస్తే తప్పు అంటారు, ఈ ఇంట్లో దోషాలు పోవడానికనే కదా పూజలు చేయించేది, మరి నేనెందుకు, నాకు వచ్చే ఓపిక లేదు, వెళ్తే వెళ్ళండి లేకపోతే లేదు, నాకెందుకు అని చెప్పేసి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఏమో మిస్సమ్మ అమర్ని పిలవడానికని తన గదిలోకి వెళ్తుంది. అప్పుడే అమరు పంచా చొక్కా వేసుకొని అందంగా రెడీ అవడం చూసి ఇంకా అలా చూస్తూనే ఉండిపోతుంది. అమర్ పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్దాం పదా అని చెప్పేసి అమరు అంటున్నా కానీ తనేమి పలకదనమాట, అలా చూస్తూనే ఉండిపోతుంది. ఇక అమరు తన భుజం మీద చేయి వేసి, మిస్సమ్మ నిన్నే పిలుస్తున్నాను పద వెళ్దాం అని చెప్పేసి తను దిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెనకాలే మిస్సమ్మ కూడా వస్తూ ఉంటుంది. అంతలోనే అమర్ వాళ్ళ నాన్నగారు టైం అయిపోతుంది అమర్, త్వరగా వెళ్దాం పదండి అని చెప్పేసి అమర్ వాళ్ళ నాన్నగారు ఇక అమరు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ముందేమో అమరు వెళ్ళిపోతూ ఉంటాడు. మిస్సమ్మ అలానే ఉంటే మిస్సమ్మ రా అని చెప్పేసి మిస్సమ్మని పిలుస్తాడు. అది చూసిన రాథోడు, ఆగండి సార్, మీరు ఎక్కడికి ఓ ఎక్స్ప్రెస్ లాగా దూసుకు వెళ్ళిపోతున్నారు, ఆ సార్ గారు మిస్సమ్మ కలవాలని అన్ని ప్రయత్నాలు చేస్తారు కానీ చేయాల్సిన ప్రయత్నమే చేయట్లేదు అని చెప్పేసి అంటే, ఇక అమర్ వాళ్ళ నాన్నగారు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు రాథోడ్ అంటే, అదే సార్ వాళ్ళిద్దరు కలవాలని అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం కానీ అసలైనది ఒకటి మర్చిపోయాం, వాళ్ళిద్దరికీ ఏకాంతం కలిగితేనే కదా ఒకరి గురించి ఒకరు తెలుసుకునేది దగ్గరైపోయేది అని చెప్పేసి రాథోడ్ అనగానే, ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఒకే కారులో పంపించేసి మనం వెనకాలే వెళ్దాం సార్, అప్పుడే వాళ్ళు ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటారు అని చెప్పేసి రాథోడ్ చెప్తారు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో, రాథోడ్ చెప్పింది మంచి మాటే అండి, ఇదే మంచి అవకాశం, వాళ్ళిద్దరినీ వెళ్ళనివ్వండి, మనం తర్వాత వెళ్దాం అని చెప్పేసి ఇక అమర్ వాళ్ళ దగ్గరికి వచ్చేసి, అమర్ అమర్ ఒక్క నిమిషము అని చెప్పేసి మీరిద్దరూ వెళ్ళండి మేము వెనకాల కారులో వస్తాము అంటే, ఇక అమరేమో ఎందుకు నాన్న అందరం కలిసి ఒకే కారులో వెళ్దాం అని చెప్పేసి అంటాడు. మిస్సమ్మ కూడా అవును ఒకే కారులో వెళ్దాం మామయ్య అంటుంది. ఇక రాథోడేమో ఇప్పటికే ఆలస్యమైందని అక్కడ పంతులు గారు తిడుతున్నారు మిస్సమ్మ, పంతులు గారు ఇంకొన్ని పూజ సామాన్లు చెప్పారు, అవి మేము తీసుకొని వచ్చేస్తాము, మీరు వెళ్ళండి అని చెప్పేసి రాథోడు అంటూ ఉంటాడు. ఇక అమర్ వాళ్ళు లేదు ఆగి తీసుకొని వెళ్దాం అందరం కలిసి అని అంటూ ఉంటే, ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో నాన్న లేట్ అయిపోతుంది కదా, మేము అవి తీసుకొని మీ వెనకాలే వచ్చేస్తాం, మీరిద్దరు ముందు వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళిద్దరిని కారులో పంపించేస్తారు. తర్వాత ఏమో మనోహరి ఇక వాళ్ళంతా గుడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అమర్ రూమ్లోకి వెళ్ళి డైరీ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న హాల్లోకి వచ్చి కూర్చోగానే మనోహరి వెతుకుతున్నప్పుడు ఫ్లవర్ వాజ్ కింద పడిపోయి చప్పుడవుతుంది. అమర్ రూమ్లోంచి ఏదో చప్పుడు వచ్చింది కదా అని చెప్పేసి అందరూ అమర్ రూమ్లోకి వెళ్ళి చూడగానే మనోహరి అలా వెతుకుతూ ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఏం వెతుకుతున్నావు మనోహరి అని చెప్పేసి అడిగితే ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయినా అమ్మాయి అబ్బాయి ఇద్దరు రూమ్లో లేనప్పుడు వాళ్ళ గదిలో నువ్వేం చేస్తున్నావు మనోహరి అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మగారు అడుగుతారు. ఇక రాథోడేమో సారు మేడం అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదేంటమ్మా, ఏం చేస్తున్నారు మీరు మనోహరి గారు అని చెప్పేసి అడిగితే అది డైరీ డైరీ అని చెప్పేసి అంటుంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో డైరీ ఏంటమ్మా అసలు ఈ రూమ్లో ఏం చేస్తున్నావు అంటే డైరీ అది ఇది అంటున్నావు అని చెప్పేసి అంటే, ఇక రాథోడు అప్పుడే అరుంధతి అమ్మగారి డైరీ కోసమేనా అమ్మ మీరు వెతికేది అని చెప్పేసి అంటే ఇక మనోహరి షాక్ అయిపోతుంది. ఆ డైరీని ఎక్కడుంది రాథోడ్, ఇప్పుడు ఎక్కడుంది అని చెప్పేసి ఎగ్జైటింగ్గా అడుగుతుంది. ఇక అది చూసి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఆ డైరీతో నీకేంటమ్మా పని, అది అరుంధతి డైరీ కదా అని చెప్పేసి అంటే ఇక మనోహరి ఏమో అంటే ఆరు ఎలాగో లేదు, ఆరు డైరీ తనకు సంబంధించిన వస్తువులైనా జాగ్రత్త పరచాలని ఆంటీ, ఇందాక అంజలి పాప డైరీని తీసుకెళ్ళి అమర్ రూమ్లో పెడతా అని చెప్పింది, మరి పెట్టిందా లేదా అని వెతుకుతున్నాను అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో అమర్ వాళ్ళ నాన్నగారు అదే అమర్ వెళ్ళ కారులో ఉంది కదా, గుడికి వెళ్ళగానే అమర్ని జాగ్రత్త చేయమని చెప్తానులేమ్మా, పద రాథోడ్ గుడికి లేట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇక మనోహరి ఏమో ఇప్పుడు నేను కూడా గుడికి వెళ్ళాలి, అమరు ఆ డైరీ చూడకుండా ఎలాగైనా ఆపాలి అని చెప్పేసి మనోహరి వాళ్ళ వెంటే వస్తూ అంకుల్ అంకుల్ నేను కూడా మీతో పాటు గుడికి వస్తాను అని చెప్పేసి అంటే ఇక రాథోడేమో ఇప్పుడే కదమ్మా రాను అని చెప్పావు, మళ్ళీ గుడికి వస్తాను అని చెప్పేసి అంటున్నావు ఏంటి అంటే, అంటే ఏంటి రాథోడ్ ఇప్పుడు రాకూడదా ఏంటి అని చెప్పేసి మనోహరి అంటే ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో రాకూడదు అని కాదమ్మా, నీకు ఇష్టం ఉంటే రా వెళ్దాం అని చెప్పేసి అందరూ కలిసి గుడికి బయలుదేరతారు. ఇక గేటు దగ్గరే ఉండి ఆరు అయ్యో మిస్సమ్మ వెళ్ళిపోతుంది, ఎలాగోలా నా బాధ మిస్సమ్మకి చెప్పేసి నేను సాయం అడుగుదాము అని అనుకుంటే మిస్సమ్మ ఎక్కడికో వెళ్తుంది, నా బాధ ఎవ్వరికీ తెలీదు, ఏంటి దేవుడా ఈ పరిస్థితి అని చెప్పేసి ఆరు బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి కోసం రణవీర్ మనుషులు అమర్ ఇంటి దగ్గరే కాపు కాస్తూ ఉంటారు. ఇక మనోహరి రాథోడ్ వాళ్ళతో కారులో వెళ్ళడం చూసి అతను రణవీర్కి ఫోన్ చేసి, సార్ మనోహరి మేడం ఊరి బయట ఉన్న గుడికి ఇప్పుడే వాళ్ళ కుటుంబంతో పాటు బయలుదేరింది అని చెప్పేసి చెప్తాడు. ఇక రణవీర్ మనోహరి వచ్చేస్తున్నా అని చెప్పేసి కోపంగా ఉంటే ఇక లాయర్ ఏమో అసలు ఏం చేస్తున్నావు రణవీర్, నువ్వు ఇచ్చే ట్విస్టులు షాకులు భరించి అంత ఓపిక మాకు లేదు, ఏం చేస్తున్నావో చెప్పు అంటే లేదు కర్ర విరగదు పాము చావదు, అక్కడికి వెళ్ళి చెప్తాను అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏం జరుగుతుంది రేపటి ఎపిసోడ్లో మన ఛానల్లో మళ్ళీ తెలుసుకుందామండి. Thanks for watching.